హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే బీరకాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ బీరకాయ రోటి పచ్చడి కొంచెం కారంగా పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీస్లో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా బీరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. పైన నార ఉండిందనుకోండి, పీలర్తో పీల్ చేసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. పప్పు మాడకుండా 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకొని వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. అదే ప్యాన్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఆయిల్లోనే లో ఫ్లేమ్లోనే వీటిని 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరోసారి వీటినైతే నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి 3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటినైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బీరకాయ నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో చిన్న మీడియం సైజ్ టమాటా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, ఎక్కువ వేయడం లేదు. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే వీటినంతా బాగా కలుపుకోవాలండి, వాటర్ వేయకూడదు. ఈ విధంగానే బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బీరకాయ, టమాటో, మనం వేసిన కొత్తిమీర అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది కదా. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ, టమాటాని కూడా ఇందులో వేసుకోవాలి.
వాటర్ వేయకుండా వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగానే మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ బీరకాయ, వెల్లుల్లి, టమాటా తగులుతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటన్నిటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. వీటికి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. పోపు వేయడం కోసం పోపు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలండి 2 నిమిషాల పాటు. మనం ఫ్రై చేసుకున్న ఈ పోపుని మన బీరకాయ పచ్చడిలో వేసుకోవాలి. అంతే అండి, మన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ బీరకాయ పచ్చడి చపాతీస్లో, రైస్లో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.